Rafale తర్వాత భారత ఎయిర్ఫోర్స్ కి ఏమి వస్తుందో మీకు తెలుసా? F-35 స్థాయి స్టెల్త్ ఫైటర్ కాదా? లేదా ఇంకా అప్రమేయమైన యుద్ధ విమానమా? ఇప్పుడే సిద్ధం అవ్వండి. ఇండియా భవిష్యత్తు ఆకాశ రహస్యాన్ని తెలుసుకోబోతున్నారు. AMCA, India's next gen fighter jet. ఇది విమానం మాత్రమే కాదు, ఒక flying super computer. Power behind the beast. సఫ్రాన్తో కలిసి AMCA కోసం కొత్త అడ్వాన్స్డ్ ఇంజిన్ డెవలప్ అవుతోంది. ఈ ఇంజిన్ శత్రువు చూసేలోపే టార్గెట్ ని ఛేదించేది. AI plus sensor fusion. పైన వేల అడుగుల ఎత్తులో AI స్వయంగా ఫైటింగ్ నిర్ణయాలు తీసుకుంటుంది. చుట్టూ ఉన్న డ్రోన్లన్నీ ఈ ఫైటర్కి కళ్లుగా పనిచేస్తాయి. నెట్వర్క్ సెంట్రిక్ వార్ఫేర్. ఒకటి కాదు, మొత్తం స్క్వాడ్రన్ కలిసి మనసులాగా కనెక్ట్ అవుతూ యుద్ధం చేస్తుంది. ఫ్యూచర్ వెపన్స్: హైపర్సోనిక్ మిసైల్స్, సెకండ్లో 5 రెట్లు శబ్దం మరియు లేజర్ ఆధారిత డైరెక్టెడ్ ఎనర్జీ వెపన్స్ కూడా ప్లాన్లో ఉన్నాయి. అంటే శత్రువు ఉండటమే కష్టం. ఇది కేవలం ఫైటర్ జెట్ కాదు, భారత్కి ఆకాశ కవచం. మీ అభిప్రాయమేమిటి? AMCA F-35 కంటే మెరుగ్గా అవుతుందా? కింద కామెంట్ చేయండి. మీ ఆలోచన భారత భవిష్యత్తును మార్చవచ్చు. జై హింద్.